కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో మంగళవారం రోజున విప్రో ఎంటర్‌ప్రైజెస్ సంతూర్ వారి ఆధ్వర్యంలో రంగోలీ ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మశ్రీ యువజన సంఘం అధ్యక్షులు మేక నాగరాజు, అదేవిధంగా యువసేన 1997 బ్యాచ్ బొమ్మెరరాజు మాట్లాడుతూ, మరి ప్రతి సంవత్సరం కూడా ఈ విప్రో ఎంటర్‌ప్రైజెస్ సంతూర్ వారు దోమకొండలోని మకర సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహిస్తాము అని అన్నారు. అదేవిధంగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కాన్సులేషన్ బహుమతులు కూడా ఇవ్వటం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. సుమారు 100కు పైగా మహిళలు ఈ ముగ్గుల పోటీలు పాల్గొనడం సంతోషకరమని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశ్రీ యువజన సంఘం సభ్యులు, యువసేన 97 సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు సంతూర్ వారి ఆధ్వర్యంలో మనకు ముగ్గుల పోటీ నిర్వహించుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రామస్వామి సార్ని, రామస్వామి ఐఎస్ఆర్ని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఒకసారి మీ చప్పట్లతోటి ఆహ్వానిస్తున్నాం. నెక్స్ట్ విక్రమ్ ఏఎస్ఆర్ స్టేజ్ మీదకి ఒకసారి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత పద్మశ్రీ సంఘం అధ్యక్షులు మేక నాగరాజు సార్ గారికి, అట్లాగే యువసేన 97 అధ్యక్షులు బొమ్మె రాజేందర్ సార్ గారికి కూడా ఈ వేదిక మీదకి సవినయంగా మీ కరతల ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాం. ఈరోజు నిర్వహించుకున్న ముగ్గుల పోటీలో అందరూ అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు. చిన్న చిన్న పిల్లలు, సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ చదువుతున్నటువంటి పిల్లలు, నర్సరీ పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి సందర్భం. ఏదేమైనప్పటికీ కూడా ఈ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతి ఇవ్వబడుతుంది. ఓవరాల్గా దాదాపు 50 నుంచి 60 మంది పార్టిసిపేట్ చేశారు. అందులో మనము బెస్ట్ 4ని సెలెక్ట్ చేయడం జరిగింది. First, second, third, fourth prize. మిగతా 4 కన్సోలేషన్ ప్రైజ్ ఉంటాయి, అంటే ప్రోత్సాహక బహుమతి ఇవ్వబడుతుంది. ఆ తర్వాత పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీకు సంతూర్ సోపు, తర్వాత సాఫ్ట్ టచ్ కూడా అందజేయబడుతుంది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. విప్రో ఎంటర్‌ప్రైజెస్ లిమిటెడ్ వారి సౌజన్యంతో యాద అంజయ్య గారి మరి యాద అంజయ్య మరి ఏఎస్ఎం సంపత్ కుమార్ గారి సౌజన్యంతో ప్రతిసారి మాదిరిగానే ఈసారి కూడా రంగవల్లి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీని పద్మశ్రీ యువజన సంఘం సభ్యులు మరియు యువసేన 97 దోమకొండ సభ్యులు నిర్వహించారు. దీనిలో దాదాపు 65 మంది మహిళలు, చిన్న పిల్లలు, సెకండ్, థర్డ్, ఫోర్త్ క్లాస్ పిల్లలు కూడా ఒక 20 మంది, మొత్తానికి 100 మంది పోటీలో పాల్గొనడం జరిగింది.
అందరికీ పార్టిసిపేట్ చేసిన అందరికీ బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతిసారి లాగానే ప్రోత్సాహకంగా దీనికి ముందుకొచ్చిన ఏఎస్ఎం సంపత్ గారికి, మరి యాద్ అంజయ్య గారికి, తర్వాత సహకరించిన రాజేష్ రామస్వామి గారికి, వాళ్ళ సభ్యులకు మరియు పద్మశ్రీ సంఘం అధ్యక్షులు మేక నాగరాజు గారికి మరియు వారి సభ్యులకు, యువసేన 97 సభ్యులకు ధన్యవాదాలు.
ఈరోజు దోమకొండలో సంతూర్ నిర్వాహకులు ప్రతి సంవత్సరం ఇక్కడ దోమకొండలో నిర్వహిస్తున్నటువంటి రంగోలీ ముగ్గుల పోటీలు ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా మా మార్కండేయ మందిరం వద్ద నిర్వహించినందుకు వాళ్ళకు ముందుగా కమిటీ మరియు పద్మశ్రీ యువజన సంఘం యువసేన 97 తరఫున వారికి ఆర్థిక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ప్రతిసారి మీ కోఆపరేషన్ ఇలాగే ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి మన సంస్కృతి సాంప్రదాయం సంక్రాంతి పండగ శుభాకాంక్షలతోని రంగోలీ ముగ్గుల పోటీలు విప్రో ఎంటర్‌ప్రైజెస్, హరిహరపుత్ర ఎంటర్‌ప్రైజెస్ కామారెడ్డి వాళ్ళు మరియు దోమకొండ పద్మశ్రీ యువజన సంఘం యువసేన 97 సభ్యులందరి సమక్షంలో వారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని దాదాపుగా 60 మంది వరకు కూడా పాల్గొని ప్రథమ, ద్వితీయ, తృతీయ కన్సలేషన్ ప్రైజులు మరియు ప్రోత్సాహక బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో యువతులు, గృహిణులు అందరూ పాల్గొన్నారు. దీంట్లో గొప్పదనం ఏంటంటే ఈరోజు పార్టిసిపేషన్లో చాలామంది juniors, 4th class, 5th class అమ్మాయిలు కూడా పార్టిసిపేట్ అయ్యి ఈరోజు విన్నర్స్ కావడం జరిగింది. వారందరికీ కూడా సంతూర్ హరిహరపుత్ర ఎంటర్ప్రైజెస్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళ కోఆర్డినేషను, వాళ్ళ డెడికేషను గత 2 గంటల నుంచి కూడా వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళ ప్రక్రియ రంగవల్ల ఈ సంక్రాంతి పండగ చివరి రోజు కనుమనాడు జరుపుకోవడం కూడా సంతోషంగా భావిస్తూ రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా విస్తృతస్థాయిలో జరగాలని, అదేవిధంగా విప్రో సంస్థ వారు కూడా వాళ్ళ వ్యాపారస్తులు కాబట్టి వాళ్ళ వ్యాపారం నిండు నూరేళ్ళు 3 పువ్వులు 6 కాయలుగా వరదిల్లి మంచి పేరు తెచ్చుకొని అజీజ్ ప్రేమ్జీ గారి ఆధ్వర్యంలో ఇంకా కంపెనీ ముందుకు కొనసాగాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అడగగానే మనకు పార్టిసిపేట్ చేసినటువంటి సంపత్ కుమార్ సార్ ఏఎస్ఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము విప్రో ఎంటర్ప్రైజెస్ లిమిటెడ్ వారికి. అదేవిధంగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి హరిహరపుత్ర ఎంటర్ప్రైజెస్ యాద అంజయ్య సార్ గారిని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పద్మశ్రీ యువజన సంఘం తరఫున, యువసేన 97 తరఫున మరియు దోమకొండ గృహిణులందరి తరఫున, యువతులందరి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి న్యాయ నిర్ణేతలకు మరియు విప్రో బృందానికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికి కూడా పేరు పేరున మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.